తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పించే వాళ్ళు జాగ్రత్త. ఎందుకంటే సిఫారసు కార్పొరేషన్ చైర్మన్ mettu sai kumar ఇప్పుడు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేశారు. రేవంత్ రెడ్డిని తిడితే ఒక్కొక్కరిని బట్టలూడదీసి కొడతామంటూ ఆయన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇటీవల రేవంత్ రెడ్డిపై కొన్ని విపక్ష నాయకులు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. దీనిపై స్పందించిన mettu sai kumar, మా నాయకుడిపై ఎవరికైనా ఏమైనా అభ్యంతరాలు ఉంటే సమర్థంగా ప్రశ్నించండి, కానీ అప్రతిష్ట పరిచేలా మాట్లాడితే క్షమించము అంటూ ఘాటుగా హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలపై విపక్షాలు ఘాటుగా స్పందించాయి. ఇది ఏమిటి, ప్రజాస్వామ్య దేశమా లేక గుండాల పాలన అంటూ బీజేపీ, బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తున్నారు.
ఇంకోసారి మీరు కానీ, మీ చెంచగాళ్ళు కానీ, మీ సోషల్ మీడియా కానీ revanth reddy గారి పైన చిల్లర మల్లరగా వ్యవహరిస్తే ఇక సరే బట్టలు ఇప్పే కొడతాం మీ అందరినీ. సరే ఒంటి మీద ఒక్క బట్ట ముక్క లేకుండా కొడతాం మేము సరే.